హాయ్, హలో, నమస్తే. నేను మీ ధీరజ్. మన HSW embroidery యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాను. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని మియాపూర్లో మెట్రో ప్లాజా అపార్ట్మెంట్స్లో అమృత గారి ఇంటి దగ్గర ఉన్నాం. అమృత గారు మన న్యూ కస్టమర్. సో మన H S W embroidery robotic computerized machine గురించి ఫీడ్బ్యాక్ ఆవిడ మాటలను విందామా? చూసారా అండి, అమృత గారు మనీ ప్లాంట్ చెట్టు ఎంత బాగా పెంచారో. సో ఆవిడికి మన HSW embroidery machine వల్ల ఇంత ఇంత డబ్బులు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కాసేపు ఆవిడతో మాట్లాడదామా? రండి. ఇప్పుడు నేను మీకు అమృత గారిని పరిచయం చేయబోతున్నాను. ఈవిడ మన కొత్త కస్టమర్. మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకొని నాలుగు రోజులు అవుతుంది. నమస్కారం అండి అమృత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి చాలా. మీరెలా ఉన్నారు?
బాగున్నానండి. I'm good, thank you. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
Welcome to the H S W family.
Okay.
Amrutha గారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పండి.
అమ్మ, నాన్న ఎంప్లాయీస్ అండి. Government employees. అమ్మ టీచరు, నాన్న రైల్వే ఎంప్లాయీ. మా వారు వచ్చి అరబిందో ఫార్మా క్యూఏ మేనేజర్ చేస్తున్నారు.
మీ పిల్లలు ఎంతమంది చెప్పలేదు?
ఇద్దరండి. ఒక పాప, ఒక బాబు. పాప సెవెంత్ క్లాసు, బాబు ఫిఫ్త్ క్లాసు.
మీరు ఏం చదువుకున్నారు?
నేను బీ ఫార్మా చేశానండి.
బీఫార్మసీ చేశారా? మరి బీఫార్మసీ చేసి ఎంబ్రాయిడరీ రంగంలోకి ఎలా వచ్చారు?
అంటే పిల్లల కోసం హౌస్ వైఫ్‌గా ఉన్నానండి. ఫస్ట్ జాబ్ చేశాను. మ్యారేజ్ అయ్యాక జాబ్ లీవ్ చేసేసాను. ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి నేను సెల్ఫ్‌గా ఐడియా తీసుకున్నాను.
ఓకే, సెల్ఫ్ ఎంప్లాయ్గా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటున్నారు.
ఫ్రెండ్స్ ఎంకరేజ్ హ్మ్. అవును. స్మాల్ స్మాల్ ఆర్ట్స్ గూడా నేను హ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా చేస్తూ ఉంటాను.
అవునా?
దాన్ని దాన్ని రిలేటెడ్‌గానే నా ఆర్ట్‌ని ఇందులో గూడా నేను ప్రూవ్ చేసుకోవాలనుకోని నేను దీనికి చూస్ అయ్యాను.
మార్కెట్లో ఎన్నో ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నాయి కదా, HSW embroidery మిషన్ కొనాలని అసలు ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
చూసానండి. అవి కూడా వెరిఫై చేశాను. అయితే ఏంటంటే నాకిది ఫ్రెండ్లీ అనిపించింది బాగా. నేను ఇది వర్క్ చేస్తుంటే గూడా చాలా మనం ఏది చెప్తే అదే చేస్తుంది అది గూడా ఫ్రెండ్లీగా ఉంది చాలా. ఆపరేటింగ్ గూడా చాలా ఈజీగా ఉందండి. అందుకని నేను ఇదే చూస్ చేసుకున్నాను.
అవునా?
హ్మ్.
ఓకే. అందులో చాలా ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ కూడా ఇన్కార్పొరేట్ చేసి పెట్టారు, చూసారా మీరు?
అవును. చూసానండి. చాలా ఉన్నాయి లాంగ్వేజెస్. కానీ నేను ఇంగ్లీష్ చూస్ చేసుకున్నాను.
మన తెలుగు లాంగ్వేజ్ కూడా ఇన్కార్పొరేట్ చేశారు కంపెనీ వాళ్ళు.
అవునండి. చూసాను.
సో మీరు మిషన్ తీసుకొని నాలుగు రోజులు అవుతుందన్నారు కాబట్టి ఇంకా మీకు టెక్నికల్ సపోర్ట్ దాని గురించి ఏం తెలియదు అనుకుంటా.
ఆ! ఉందండి. చాలా హ్మ్. బావుంది. నాకు వాళ్ళు కంపెనీ తరపు నుంచి గోపి గారు బాగా చెప్పారు. ఫస్ట్ ఎళ్ళినప్పుడు గూడా ఆయనే ఉన్నారు. ఆయన డెమో ఇచ్చాక నెక్స్ట్ టైమ్ కల్లా నేను లోన్ ప్రాసెస్‌కి వెళ్ళిపోయాము మా వారితో పాటు. అది శాంక్షన్ అయిన తర్వాత వెంటనే తెచ్చేసుకున్నాను.
ఓకే. సో ముందు ముందు మీకు ఎప్పుడైనా టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే మీకు లోకల్ డీలర్ ద్వారా టెక్నీషియన్ పంపిస్తారు.
హ్మ్. ఓకే.
ఆయన రాలేని పక్షంలో మీకు వీడియో కాల్లో కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
అవునండి. ఒకసారి జరిగింది నాకు గూడా మిస్టేక్ అయింది. అది ఫ్రేమ్ పెట్టడం రాలేదు. ఎర్రర్ వచ్చేసింది బాగా. వెంటనే నేను గోపి గారికి కాల్ చేస్తే వెంటనే చెప్పారు. ఆన్సర్ చేశారు.
ఓకే. ఒకవేళ గోపి గారు కూడా దొరకలేదు అనుకోండి ఎప్పుడైనా, అప్పుడు ఏం చేస్తారు?
ఆ! ఆ! డైరెక్ట్‌గా యాప్ ఉంది గదండీ హెచ్ఎస్‌డబ్ల్యూది. దాన్ని చూజ్ చేసుకున్నాను.
ఓకే. దీంతో పాటు దీంతో పాటు మన హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు సూరత్లో ఒక కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేశారు.
దాంట్లో గూడా ఉంది. హ్మ్. ఓకే.
మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మీరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ లోపు ఒక నెంబర్కి కాల్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఆ నెంబర్ ఏంటంటే seven two four double zero four double zero two three. మీరు ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొనడానికి అమౌంట్ ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
ఫస్ట్ లోన్‌కి వెళ్ళామండి. పర్సనల్‌గా అంటూ ఏం స్టోర్ చేయలేదు. అది లోన్ ప్రాసెస్‌లోనే కంటిన్యూ చేసాం.
ఓకే.
లోన్‌లోనే హ్మ్.
మొత్తం అమౌంట్ లోన్లోనే తీసుకున్నారా?
అవునండి.
మీరు ఎందుకు కొంచెం టెన్స్గా కనిపిస్తున్నారు నాకు?
<laughs> ఏం లేదండి.
అంటే కొత్తగా మిషన్ తీసుకున్నారు, అసలు మేము కంపెనీ నుంచి వచ్చామా లేదా డౌట్ ఉంది కదా మీకు.
ఫస్ట్ <laughs> అలా ఏం లేదండి.
ఉండండి ఒక్క నిమిషం. అరే అసిస్టెంట్ డైరెక్టర్, ఇదిగోండి ఈ హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వారు నాకు ఇచ్చిన అఫీషియల్ లెటరు, నన్ను యాంకరింగ్ చేయమని, ఇట్లా ఫీడ్బ్యాక్ వీడియోస్ తీసుకోమని.
<laughs>
ఓకేనా? సో మేమేం దొంగల బ్యాచ్ కాదు, మీరు ధైర్యంగా మాట్లాడచ్చు మాతోటి.
అలా ఏం కాదు.
ఇంకా చెప్పండి, మీకు ఎంబ్రాయిడరీ చేయటం ఇవన్నీ ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్?
యాక్చువల్‌గా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఉందండి. నేను నిమ్మకూరు రెసిడెన్షియల్‌లో చేసినప్పుడు హ్మ్, కొంచెం ఎక్స్‌ట్రా కరిక్యులర్ కింద ఆర్‌టీవీటీ, సీజీఎం అవి ఉండేది. అప్పుడు నాకు అమ్మ ఏంటంటే ఎప్పుడైనా సరే హై లెవెల్‌లోనే ఉండాలి అని చెప్పేసి ఆర్‌టీవీటీ ఇప్పించారు. అంటే రేడియో ఆన్ టీవీ కం ఆహ్, రిపేరింగ్ చేయడం, తయారు చేయడం, సొంతగా నేను రేడియో కూడా చేశాను.
అవునా?
ఆహ్, <chuckles> అయితే ఏంటంటే హ్మ్, నాకేమో ఇలా లేడీస్ పర్పస్ వేరు కదండీ.
ఓకే
లేడీస్ ఎప్పుడు ఎంబ్రాయిడరీ అని, స్టిచ్చింగ్ అని, ఇంకా అల్లికలని, కుట్లని నాకు అలా ఉండేది. తర్వా అది మైండ్‌లో ఉండిపోయిన చిన్నప్పటి నుంచి కంటిన్యూగా ఆ ఆశ ఇప్పుడు నెరవేరింది.
ఓకే, వెరీ గుడ్. మరి మీ ఫ్యామిలీ మీకు ఇంత సపోర్ట్ చేసింది కదా, తిరిగి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
ఆ! ఏముందండి, నేను ఫైనాన్షియల్‌గా ఏదైనా చేయగలిగితే దీని ద్వారా తీర్చుకుంటాను.
తప్పకుండా చేస్తారు, ఆ డౌటే లేదు మీకు అసలు.
<chuckles> అదే.
వర్క్ స్టార్ట్ అయిందా? కస్టమర్స్ ఎవరైనా వస్తున్నారా మీ దగ్గరికి?
అంటే ఇప్పుడు న్యూ కాదండి, ఫోర్ డేసే అయింది. నేను మా ఫ్రెండ్స్‌కి చెప్తున్నాను. తను వాళ్ళు రెడీగా ఉన్నారు నాకివ్వడానికి.
Okay, very good, very good.
నేను ఓన్‌గా గూడా ఒక బ్లౌజ్ మీద రఫ్‌గా చేసుకున్నాను. ఇంకా మా పాప ఫ్రాక్ మీద ఒక చిన్న ఫ్లవర్ గూడా ఏసాను.
అవునా?
<chuckles>
ఏది మాకు చూపించండి. Wow, super.
<chuckles>
చాలా బాగుంది,
అంటే కింద రోజెస్ ఉన్నాయి కదండీ! ఇది దీనిలో కూడా డిజైన్స్‌లో నేను సెర్చ్ చేసినప్పుడు దొరికింది. ఈ ఫ్లవర్ సేమ్ యాజ్ it ఈస్‌గా ఉందని చెప్పి నేను దీన్ని చూజ్ చేసుకొని దీన్ని హైలైట్ చేశాను.
ఎక్స్ట్రాడినరీ అండి, చాలా బాగుందండి, బ్రహ్మాండంగా చేశారు. Very good. మరి మీ పాపకైనా మీ వారికి ఏమి లవ్ సింబల్ కానీ ఏదన్నా ఆయన కూడా వేసి ఇవ్వచ్చు కదండి.
Thank you. చేస్తానండి. దానికి కూడా ఫ్రేమ్స్ ఉన్నవి ఉన్నాయి. దాన్ని నేను తర్వాత యూజ్ చేస్తానండి తప్పకుండా.
రెడీ చేశారు అయితే మైండ్లో.
<chuckles> చేశానండి.
<laughs> వెరీ గుడ్ అండి, హ్యాపీ ఫీల్ అవుతారు ఆయన కూడా.
<chuckles> అవును.
ఓకే, ఇంకా చెప్పండి, మీ హాబీస్ ఏంటి, మీ ప్యాషన్ ఏంటి, మీ గోల్స్ ఏంటి?
గోల్స్ అంటే ఏముందండి, దీనిలో బాగా సక్సెస్ అవ్వాలి. హ్మ్. కంపెనీకి పేరు తేవాలి. నేను తెచ్చుకోవాలి. <chuckles> మా మేడమ్ ఆహ్, ఆరోహి సూయింగ్ మె మిషన్ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు నాకు.
ఓకే.
వాళ్ళ ద్వారా నేను ఇంకా వీలు కుదిరితే ఇంకొకటి తీసుకోవడానికి ట్రై చేస్తాను.
అవునా? ఓ వెరీ గుడ్. మీరు ఈ మిషన్ ఎలా ఆపరేట్ చేయాలో ట్రైనింగ్ తీసుకున్నారా?
లేదండి. డెమో క్లాసెస్ ఇచ్చారు. డెమో క్లాస్‌లోనే నాకు మొత్తం అర్థమైపోయిందండి. మొత్తం రెండు డెమోస్ అయ్యాయి.
ఓకే
దాంట్లోనే నాకు డౌట్ అన్ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయండి. చేయగలుగుతున్నాను.
ఓకే. చాలా ఫ్రెండ్లీ మెషిన్ ఇది, ఎక్కువ కష్టపడాల్సినంత పని కూడా ఉండదు.
అవునండి. అవును.
మీరు ఈ మిషన్ వాడేటప్పుడు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
చేశానండి. థ్రెడ్ తెగిపోయింది. ఒకసారి నీడిల్ ఇరిగిపోయింది.
ఓ,
వెంటనే కాల్ చేశాను. ఆహ్, టెక్నీషియన్స్ వచ్చారు. వెంటనే సాల్వ్ చేశారండి.
అలా జరగదే ఎందుకు మీకంటే ఆపరేషన్ సరిగ్గా ఏదన్నా అర్థం కాక?
ఆ! అంటే థ్రెడ్డింగ్ టైట్ అంటే అది లాగేటప్పుడు ఫ్రీగా రావాలండి అది. ఫ్రీగా రావడానికి లేకుండా నేను టైట్‌గా చేసినట్టున్నాను. అది అడ్జస్ట్‌మెంట్ కుదరక దారం పదే పదే తెగిపోయింది.
ఓకే.
వెంటనే నేను కాల్ చేశానండి మేడంకి, సార్‌కి కాల్ చేశాను. వెంటనే పంపించారు.
సో కంపెనీ నుంచి టెక్నీషియన్స్ వచ్చి,
ఆ రోజు ఈవినింగే వచ్చేసారండి టెక్నీషియన్స్.
ఓకే, మీరు ఏ రోజైతే కంప్లైంట్ చేశారో అదే రోజు.
ఆ! ఆ రోజు వితిన్ అవర్స్‌లోనే వచ్చేసారు.
అవునా? వెరీ గుడ్ అండి. సో మీరు ఈ మిషన్ తీసుకొని వన్ వీక్ అవుతుంది.
అవును. అవునండి.
ఇంతవరకు మీకు ఇంకా కస్టమర్స్ కూడా ఎక్కువ మంది ఎవరు రావట్లేదు.
అవును.
మరి కస్టమర్స్ని ఫ్యూచర్లో అట్రాక్ట్ చేయాలంటే మీరు ఏ స్ట్రాటజీతో ముందుకెళ్తారు?
ఇంకే ముందు నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉందండి. ఫ్రెండ్ సర్కిల్ ఉంది. మౌత్ అడ్వర్టైజ్‌మెంట్‌తోనే నేను మొత్తం చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. నాకు అపార్ట్మెంట్‌లోనే నేను ఇది స్టార్ట్ చేశానంటే వెంటనే చేయడానికి రెడీగా ఉన్నారు. తర్వాత ఫర్దర్ ప్రోగ్రాము బయట ఏదన్నా బోర్డ్ పెట్టాలనుకుంటున్నాను గేట్ దగ్గర.
ఓకే.
దాని ద్వారా అందరికీ తెలుస్తదండి.
రీసెంట్గా మన హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు విస్కో థ్రెడ్స్ లాంచ్ చేశారు, అవి వాడుతున్నారా?
వాడుతున్నానండి.
ఓ
నా దగ్గర ఉన్నాయండి.
సూపర్ అండి, ప్రిపేర్డ్గానే ఉన్నారు.
అవును.
<laughs> మీకు తెలుసు కదా, రమ్యకృష్ణ గారు మన brand ప్రమోటర్.
అవునండి. చూస్తానండి. ఆ! నేను ఆవిడ ఫ్యానండి. చాలా ఇష్టం ఆవిడ తన యాక్టింగ్ అంతా నాకు బాగా ఇష్టం. నేను ఫ్యాన్.
అవునా?
హ్మ్.
ఓకే అండి. నేను కూడా రమ్యకృష్ణ గారికి వీరాభిమాని అండి.
<chuckles>
నా అదృష్టం ఆవిడతో యాడ్లో నేను కూడా యాక్ట్ చేశాను.
అవునండి. చూసాను.
చూసారా?
చూసాను.
అమృత గారు, మీరు మన HSW embroidery machine తీసుకోక ముందు వేరే మిషన్స్ ఏమైనా వాడారా?
వాడానండి.
ఓకే, వాటికి హెచ్ఎస్డబ్ల్యూ మిషన్కి ఉన్న తేడా ఏమైనా గమనించారా?
ఆ! చూసానండి. అదైతే మనం చాలా సేపు దాని దగ్గరే కూర్చొని మనం కట్ చేయడం, కుట్టడం అంతా చేయాలి. కానీ ఇదైతే ఏముందంటే దారాలు ఎక్కించేసుకొని మన పని మనం చేసుకుంటే దాని పని అది చేసుకుంటూ ఉంటది.
అంటే ఇది రోబోటిక్ కంప్యూటరైజ్డ్ మిషన్ కదా, దీనికి వాటికి అసలు పోల్చడానికే కుదరదు.
పోల్చు లేదండి. లేదు.
కట్ చేసి కుట్టడం అంటున్నారేంటి? అంటే ఏది పాత రోజుల్లో ఇలా అదేనా, ఆ మిషనేనా?
నేనంతకుముందు <laughs> అది కాదు. <laughs> నేను చిన్న మిషన్ ఒకటి వాడాను.
ఓకే.
ఆహ్, అదైతే డ్రెసెసు, బ్లౌజెస్ అవి నేర్చుకున్నాను. దాని తర్వాత దీనికొచ్చానండి.
అంటే ఇందులో ఉన్న సూపర్ ఫెసిలిటీ ఏంటంటే ఒకసారి ప్రోగ్రామ్ డిజైన్ చేసేసి దానికి కమాండ్ ఇచ్చేస్తే ఇక దాని పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆ! హ్మ్. ఆ! చేసుకుంటూ ఉంటుందండి. అవును. నేను ఇది పెట్టేసి బయటికెళ్ళి గూడా వచ్చానండి.
మీరు హ్యాపీగా పిల్ల
స్కూలుకెళ్ళి పిల్లల్ని తీసుకొని గూడా వస్తాను.
అవునా?
ఆ!
వెరీ గుడ్ అండి. సో ఆ మిషన్ ఆ పని చేసుకుంటూ ఉంటుంది, మీరు ఇంట్లో మీ పనులు మీరు చేసుకుంటూ ఉండొచ్చు.
అవును.
వెరీ గుడ్ అండి, సూపర్ కదా. మీలాగా ఎంబ్రాయిడరీ రంగంలోకి కొత్తగా రావాలనుకునే మహిళలకి మీరు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా?
ఆ! ఉందండి తప్పకుండా. నేను మగ్గం అయితే దానికి గంట సేపు అక్కడే మనిషి కూర్చొని కష్టపడి చేయాలి. ఇదైతే దాని పని అది చేసుకుంటూ ఉంటుంది కాబట్టి త్వరగా వర్క్ ఫినిష్ అయిపోతుంది. బ్లౌజ్ మనం ఇన్ టైమ్‌లో ఇచ్చేసేయొచ్చు. ఆహ్, దీన్ని చూజ్ చేసుకోవడం బెస్ట్ చాయిస్ అండి.
అమృత గారు, హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోక ముందు వరకు మీరు ఆ మిషన్ తీసుకోవాలి తీసుకోవాలని చాలా ఆలోచించారు.
అవును.
ఆ తర్వాత మిషన్ తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మీరు సిన్సియర్గా చెప్పండి, మీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయిందా ఈ మిషను, లేదంటే ఏదన్నా డిస్సాటిస్ఫాక్షన్ ఉందా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యానండి. రీచ్ అయ్యాను. నేను అనుకున్నది వెంటనే తీసుకున్నందుకు నేను సా సాటిస్ఫై అయ్యాను.
అంటే మీరు అనుకున్న ఫెసిలిటీస్ అన్నీ ఈ మిషన్ ప్రొవైడ్ చేస్తుందా మీకు?
చేస్తుందండి.
మీ ఎక్స్పెక్టేషన్కి ఏమీ తగ్గలేదు కదా?
లేదు లేదండి. ఉన్న జరీ వర్క్ బాగా వస్తుంది. దీని మీద థ్రెడ్ వర్కింగ్ అంతా బావుందండి. ఫినిషింగ్ బావుంది.
మీ రెండు చేతులకి ఇంకో పది చేతులు తోడైనట్టు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఉంటే.
ఆ! అవునండి.
అవునా కాదా?
<chuckles> అవును.
నిజమండి. మీకు గుడ్ న్యూస్ చెప్పనా? రీసెంట్గా మన హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు ఈ multi colour thread brochure release చేశారు. చూడండి.
ఆ!
సో కస్టమర్కి ఏ కలర్ నచ్చుతుందో ఆ కోడ్ ఇక్కడే ఉంటుంది.
ఓకే.
ఆ కోడ్తో సహా మన లోకల్ డీలర్కి చెప్తే వాళ్ళు పంపిస్తారు మీకు ఏ థ్రెడ్ కావాలంటే ఆ థ్రెడ్.
ఆ!
అలాగే కంపెనీకి కూడా, హెడ్ ఆఫీస్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు వాటి.
చూసారు కదా, చాలా బాగుంది కదా.
అవునండి.
సో మీకు కూడా ఏమన్నా థ్రెడ్ నచ్చితే ఆ కోడ్ నెంబర్ ఉంటుంది, లోకల్ డీలర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు పంపిస్తారు.
హ్మ్. హ్మ్. తప్పకుండా.
లేదంటే హెడ్ ఆఫీస్కి కాంటాక్ట్ చేసినా కూడా వాళ్ళు మీకు డెలివరీ ఇస్తారు.
ఓకే.
సో అమృత గారు, ఆ, చాలా thanks అండి. ఎందుకంటే మా HSW embroidery machine గురించి చాలా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, జెన్యున్గా మాట్లాడారు.
Thank you అండి.
సో మీకు ఇప్పుడు నుంచి ఫ్రెష్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి నేను మనస్ఫూర్తిగా మా కంపెనీ తరపు నుంచి, నా తరపు నుంచి మీకు అంతా మంచి జరగాలని, మీరు అనుకున్న ప్రతి గోలు రీచ్ అవ్వాలని, ఇంకా బిజినెస్లో చాలా చాలా ఆ, పై స్థాయికి మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమృత గారు.
అవును.
Thank you.
Thank you.
Embroidery ప్రపంచంలో సంచలనం H S W embroidery machine and threads.
H S W embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.